ఆర్మీ ఫైరింగ్ రేంజ్ లో ప్రమాదం జరిగింది. Hyderabad లో మహిళ కాలు బుల్లెట్ కి గాయమైంది. దీంతో మహిళను ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఆర్మీ జవాన్లు ప్రాక్టీస్ చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ నెలలో ఇది రెండో ఘటన. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
ఉదయం ఇంట్లో పనిచేసే సమయంలో పద్మ అనే మహిళకి బుల్లెట్ తాకుతూ వెళ్ళిపోయింది. కానీ ఆర్మీలో ఎప్పుడైతే ట్రైనింగ్ నడుస్తుందో ఆ సమయంలో ఉన్న టార్గెట్ తప్పి బుల్లెట్ ఇక్కడ సరిహద్దు దాటి ఏకంగా పద్మ కాలుకు దాటుతూ వెళ్ళినట్టు కూడా స్థానికంగా చెప్పుకొస్తున్నారు. దీనిపైన పోలీసు అధికారులు కూడా పూర్తిగా విచారిస్తున్నారు. ప్రస్తుతం పద్మ మనతో ఉన్నారు. పద్మ గారు, మార్నింగ్ ఎన్ని గంటలకి ప్రమాదం జరిగింది? అసలు ఇప్పుడు ప్రస్తుతం మీ ఆరోగ్యం ఏ విధంగా ఉంది?
11:30 లోపల ఇక్కడ, అదే 11:20 లోపల ఇక్కడ నిల్చున్నా. అక్కడ బట్టలు ఉతుకుదామని, నిన్న పండగ అయిపోయింది మాకు, అన్నీ ఉతికేసుకుందామని చెప్పేసి తాడు తీసుకురా మమ్మీ అని చెప్పేసి పంపించిన మా అమ్మని లోపలికి. అమ్మ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇటు మళ్ళీ ఉన్నా, సడన్గా గేట్ సౌండ్ శబ్దం వచ్చేసింది చాలా. వచ్చిన తర్వాత ఏమైంది అబ్బా అని చెప్పేసి నాకు ఇంకా అర్థం ఏం కాలేదు అసలు. ఎవరు కొట్టి వెళ్ళిపోయినామా అనిపించింది నాకు. అమ్మ ఇక్కడ చూడు బయట ఎవరైనా ఉన్నారా కొట్టి వెళ్ళిపోయారు అని చెప్పేసి నేను అన్నా. మా అమ్మ తొందరగా వెళ్ళిపోయింది, ఎవరు లేరు ఇక్కడ, అక్కడ లేరు, ఇక్కడ లేరు అని చెప్పేసింది. అక్కడ నుంచి సడన్గా కాలు బాగా మండుతుంది, నొప్పిలు అవుతుంది. చూసుకుంటే బాగా కాలు తెగి ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
తర్వాత మా అమ్మ అటు ఇటు వెతుకుతుంది, అక్కడ రాయి ఉందా ఏదుందా చూస్తారు. అక్కడ వెళ్ళి బుల్లెట్ పడింది. అక్కడ పడంగానే మా బాబాయ్ కాల్ చేయడం జరిగింది. ఆయన రావడం, ఇక్కడ పిఎస్ కాల్ చేసి పిలిపించిండుగా మన అంబులెన్స్ కానీ ఇట్లా పోలీసులు వెనకనే వచ్చి వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. చేసి ఇక్కడ ఆర్మీ కూడా వెళ్ళారు. లేదు మాది కాదని చెప్పేసి అన్నారంట వాళ్ళు. ఇంకా ఇక్కడ నార్సింగ్, ఇక్కడ లంగర్హౌస్ అన్నిటి కాల్ చేశారు వాళ్ళు. తర్వాత కేసు మేము కొంచెం తర్వాత చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసుకొని తీసుకొచ్చారు వాళ్ళే.
బుల్లెట్ తాకిన వెంటనే పోలీసులకి సమాచారం అందించారు. వెంటనే పోలీసులు కూడా సమాచారం తీసుకుని స్పాట్కి వచ్చి నన్ను హాస్పిటల్ తరలించారు, వైద్యం కూడా అందించారు. కానీ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా ఇప్పటికీ క్లారిటీ లేదనేసి ఒక పక్క పద్మ, మరోవైపు పోలీస్ అధికారులు కూడా పూర్తిగా విచారిస్తున్నారు. గతంలో కూడా ఈ ప్రాంతంలో ఒక 5 అంతస్తుల భవనంలో ఒకసారిగా బుల్లెట్ దూసుకువచ్చి అద్దాలు కూడా ధ్వంసమైన పరిస్థితి. కానీ ప్రస్తుతం ఈ బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది దానిపైన పోలీస్ అధికారులు అయితే గ్రౌండ్ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ పరిస్థితి. కేవలం సన్నీతో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.